హలో, అందరికీ నమస్కారం. టీడీపీ వాళ్ళు కొత్త స్ట్రాటజీతో, కొత్త గేమ్తో ముందుకెళ్తున్నారండి. మనం గతం ఒకసారి చూస్తే, ఈ విషబీజాలు ఎవరు నాటారు అన్నది గమనిస్తే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిల గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ బంజారా హిల్స్లోని బాలకృష్ణ ఆఫీస్ నుంచి, అప్పటికింకా సోషల్ మీడియా ఇంత ఎవాల్వ్ కాలేదు, ఇంత విశృంఖలంగా అంటే విచ్చలవిడిగా రెచ్చిపోయే పరిస్థితి అప్పుడు లేదండి. కానీ ఎవరు బీజం వేశారు అంటే, షర్మిల గారి గురించి, షర్మిల గారికి ప్రభాస్ గారికి ఏదో ఉందని చెప్పేసి బాలకృష్ణ ఆఫీస్ నుంచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టూలో ఏదో అక్కడి నుంచి పోస్టులు పెట్టారని చెప్పేసి పోలీసుల ఇన్వెస్టిగేషన్లో కూడా తేలింది. ఆ రోజు మొదలు పెట్టారండి వ్యక్తిత్వ హననం, క్యారెక్టర్ అసాసినేషన్. అఫ్ కోర్స్ అంతకుముందు చంద్రబాబు నాయుడు గద్దెనెక్కింది కూడా లక్ష్మీ పార్వతి గారిని బూచిగా చూపిస్తూ రామారావును ఏదో చేసేసింది అది ఇదని చెప్పేసి లక్ష్మీ పార్వతి గారిని విలన్ని చేసి గద్దెనెక్కారు. అక్కడ లక్ష్మీ పార్వతి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఆమెను రాష్ట్ర ప్రజల దృష్టిలో ఒక చీడ పురుగులాగా ఒక ఇంకా వద్దులేండి, నాకు లక్ష్మీ పార్వతి గారి పరిచయం ఉంది కాబట్టి నేను అంతకంటే మాట్లాడలేను. అంత దారుణంగా ఆమెను చిత్రీకరించి అక్కడి నుంచి ఈ వ్యక్తిత్వ హననం అనేది మొదలైంది. ఇంకా ఒక వ్యక్తిని మనం బ్యాడ్ బుక్స్లో చూపించాలంటే మొత్తం మీదొచ్చి పడతారండి. ఎలా పడతారంటే ఒక మూడు వందల యూట్యూబ్ ఛానళ్ళు, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఇంకా ప్రోగ్రాములు పెట్టింది పెట్టిందే, చేసింది చేసిందే. ఇంకా అసలు అబ్బా అది ఆ క్యారెక్టర్ అసాసినేషన్ అనేది ఎలా ఉంటుందంటే ఇంకా అవతల వాడిని ఒరే నువ్వు బతికుండి వేస్ట్ పోరా అనేంతగా చీల్చి చెండాడతారు. తర్వాత మనం ఏదైనా రెస్పాండ్ అవుతే నువ్వు భయపడుతున్నావనో, నువ్వు దాక్కున్నావనో, నువ్వు అది చేసేవనో, నువ్వు ఇది చేసేవనో స్టార్ట్ చేస్తావు. మీరు ఒక్కసారి గమనించండి, ఎవరు క్యారెక్టర్ అసాసినేషన్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చింది. ఇప్పటికి కూడా వాళ్ళు చేసేది ఒకటే అండి, character assassination, character assassination, character assassination. ఎలక్షన్స్కి ముందు ఒక సినిమా రిలీజ్ అయిందండి, పేరు నాకు గుర్తులేదు. అందులో ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని డైరెక్ట్గా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారండి. జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ ఎలా చేశారంటే, అతను ఒక సైకో అని, లండన్కి వెళ్ళి మందులు వాడతాడని, ఆత్మలతో మాట్లాడతాడని, పబ్జీ ఆడుకుంటారని చెప్పేసి అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని సైకో అనో ఇంకోటనో ఇంకోటనో మాట్లాడలేదు. సర్వ రోగాలు ఉన్నాయి అని చెప్పేసి బెయిల్ తీసుకుంది ఎవరో మనకు తెలుసు, మనకు తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి రోగాలు ఉన్నాయన్నట్లు, మానసిక రోగం ఉందన్నట్లు అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు.
ఒక వ్యక్తి ఇప్పుడు భాస్కర్ రెడ్డి మాలపాటి అనే వ్యక్తి అరెస్ట్ అయితే అతని క్యారెక్టర్ని ఎంతగా అసాసినేషన్ చేస్తున్నారు చూడండి. అందులో ఏవి నిజాలు ఏవి అబద్ధాలు నాకు తెలియదండి. చాలా మటుకు అతని పెట్టని పోస్టులని అతను పెట్టాడని చెప్పేసి ఇప్పుడు ఎంతసేపు అండి అటువంటి పోస్టులకు పైన పేర్లు మార్పు చేసి పెట్టడం ఎంతసేపు, సందులో సడేమియా అని మిగతా అన్ని కూడా వేస్తారు. అతను బయటకు వచ్చిన తర్వాత నేను డీటెయిల్డ్గా, ఎందుకంటే ఇప్పుడు నాకు అందులో నిజాలేవి అబద్ధాలేవి నాకు కూడా తెలియదండి, పెడతాను, ఖచ్చితంగా చేస్తాను. ఇంకా నా విషయం వచ్చేలోపు నేను ఎప్పుడూ ఎక్కడ వాళ్ళ లేడీస్ని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ వాళ్ళ వ్యాపారాలు కానీ నేను మాట్లాడలేదు. కాబట్టి ఎలా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి, ఇంకా వేరే ఏ ఆప్షన్ లేదు కాబట్టి నువ్వు భయపడుతున్నావు, నువ్వు భయపడుతున్నావు, నువ్వు భయపడుతున్నావు, నువ్వు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నావు, నువ్వు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నావు, నువ్వు విదేశాల్లో ఉంటున్నావు, నువ్వు విదేశాల్లో నుంచి ఇండియాకి రావట్లేదు, నువ్వు భయపడుతున్నావు. నువ్వు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఇండియాకి వచ్చేసి నువ్వు ఏదో నిరూపించుకో, నీ మగతనం నిరూపించుకో. రాజకీయాల్లో వీటికి చోటు ఉందండి? ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నా. ఇప్పుడు మనము ఏదైనా కానీ ఒక విమర్శ చేస్తే అది అవతల వాడికి అర్థమయ్యేలాగా ఉండాలి. That is politics. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి గుర్తుంటే ఈనాడులో లోకం తీరు అని వచ్చేది, ఇప్పుడు కూడా వస్తుంది. శ్రీధర్ గారు కార్టూన్లు వేసేవాళ్ళు. రామారావు గారికి గోచి పెట్టి ఏదో తాటి చెట్టు ఎక్కుతుంటే పారు అంటే సారు అని వాళ్ళిద్దరు అనుకున్నట్లు అంపశయ్య మీద రామారావు గారిని పడుకోబెట్టేసి అప్పుడు కూడా ఇంకా రాష్ట్రాన్ని వదలను అన్నట్లు, అసలు ఏదో లక్ష్మీపార్వతి గారు రామారావు గారు కౌగిలించుకున్నట్లు ఇట్లా కార్టూన్లు వేసేవాళ్ళు. అవేమి మంచి కార్టూన్లు అండి? అంటే నేను అనేది వెటకారంగా. ఇప్పుడు రాజకీయాల్లో సర్కాజం ఉండకూడదు, వెటకారం ఉండకూడదని ఎవరు చెప్పారు? అవన్నీ కాదండి. ఇప్పుడు ఎందుకంటే నా గురించి చెప్పడానికి వాళ్ళ దగ్గర ఏం లేదు. ఇప్పుడు నేను ఆడవాళ్ళని ఎక్కడైనా తిట్టాను అని ఎవడైనా మార్పుడు ఫోటో వేసినా కానీ మా వాళ్ళంతా కుమ్మి అవతల పడేస్తారు వాళ్ళని, అరే ఫేక్ నాయలా వదిలేరా సిగ్గులేని బతుకని. అవి చలామణి కావు సొసైటీలో. ఎందుకంటే నేను అనలేదు, నాకు అనాల్సిన అవసరం లేదు. నాకు నారా లోకేష్ వ్యక్తిగత జీవితంతో నాకేం పని ఉందండి? Who is Nara Lokesh? నా దృష్టిలో నారా లోకేష్ అనేవాడు తండ్రిని అడ్డం పెట్టుకొని, తండ్రి దగ్గర పదవి ఉంది కాబట్టి ఫస్ట్ ఎమ్మెల్సీగా గెలిచి, చర్చి ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి మూడు శాఖలకు మంత్రి, తర్వాత మంగళగిరిలో ఓడిపోయి, తర్వాత ఏదో వాళ్ళ నాయన పుణ్యమా అని ఇంకోటి ఇంకోటి అని గెలిచిన వ్యక్తి. నా దృష్టిలో అంతే అండి నారా లోకేష్, ఇంకంతకంటే ఏం లేదు. నేను చాలా గొప్ప నారా లోకేష్ చూసుకుంటే నేను స్వతంత్రంగా నేను ఎదిగాను. నేను ఎక్కడ కూడా నా తండ్రి పేరు నేను వాడుకోలేదు, నేను వాడుకోను కూడా. నేను ఏది జరిగినా ఏం చేసినా నా ఆలోచనలను ప్రతిబింబించే విధంగా నేను మాట్లాడాను. నేను ఏ రోజు కూడా వేరే వాళ్ళు ఇది మాట్లాడంటే ఒకవేళ అది సొసైటీకి మంచిదైతే మాట్లాడతాను తప్పితే నాకు లాభం అవుతుంది అని నేను ఏ రోజు కూడా ఆలోచించలేదు. నేను వెయ్యి రెట్లు గొప్ప నారా లోకేష్ కంటే. మరి అటువంటి వ్యక్తి గురించి నేనేం ఆలోచిస్తాను, అటువంటి వ్యక్తి పర్సనాలిటీ గురించి నేనేం ఆలోచిస్తాను, అటువంటి వ్యక్తి వ్యక్తిగత జీవితం గురించి నేనెందుకు ఆలోచిస్తాను? నేను నారా లోకేష్ గురించి ఆలోచిస్తే నా టైం వేస్ట్ అండి. ఎందుకంటే time is the most valuable thing in this world. కానీ నారా లోకేష్ ఏదైనా ప్రజలకు చేస్తే దానివల్ల నష్టం వచ్చిందని నేను మాట్లాడతాను తప్పితే నారా లోకేష్ గురించి మాట్లాడాల్సిన అవసరం నాకేందని, నాకంటే వెయ్యి రెట్లు తక్కువ అండి నారా లోకేష్. ఏ విధంగా నాకంటే గొప్ప? ఈరోజు పదవి ఉంది, ఏ విధంగా పదవి వచ్చింది? నాయన వల్ల పదవి వచ్చింది.
నారా లోకేష్ పొజిషన్లో ఏ సురేష్, మహేష్, రమేష్ అని ఇంకొకడున్నా వాడికి కూడా ఆ పదవులు వచ్చేటివి. నారా లోకేష్ గొప్పతనం ఏముందండి అందులో? నేను అంత గొప్పగా నారా లోకేష్ గురించి ఆలోచించి, నారా లోకేష్ గురించి నేను వ్యక్తిత్వ హననం చేసుకుంటూ, నారా లోకేష్ క్యారెక్టర్ని దెబ్బతీస్తూ నేను చేయాల్సిన అవసరం నాకేముంది? ఇప్పుడు నేను మాట్లాడేది వాళ్ళకు తగులుతుంది కాబట్టే, ప్రజలకు చెప్తున్నాం కాబట్టే, ఎండగడుతున్నాం కాబట్టే ఒక మూడు వందల YouTube ఛానళ్ళు, మీడియా హౌస్లు వీళ్ళందరూ కూడబలుక్కొని ఇంకా ప్రదీప్ను వేరే విధంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయలేము, భయపడుతున్నాడు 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 అని చెప్దాము, అలా చెప్తూ ఎక్కడో దాక్కున్నాడు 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 అని చెప్దాము అని చెప్పేసి ఒక కొత్త డ్రామాకు తెరలేపారు. ఇది ఇంకొక నెక్స్ట్ ఆరు నెలల్లో ఈ సినిమా ఆడుతుంది, ఇంకో సంవత్సరం ఆడుతుంది. ఎందుకంటే మనం ఏం మాట్లాడినా కానీ కింద నువ్వు భయపడుతున్నావు నువ్వు భయపడుతున్నావు నువ్వు భయ అది వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు, ఇంకా వాళ్ళతో అదే చెప్పిస్తారు, ఇంకా వేరే ఏం చెప్పిరు. ఇప్పుడు నేను ఒకటే చెప్తానండి, ఇప్పుడు భయపడుతున్నాడా బాధపడుతున్నాడా ఇంకోటంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళ దృష్టిలో నేను భయపడుతున్నానండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా? నేను వీడియోలు చేస్తున్నా అంతే కదండి. వీడియోలు చేసి ప్రజలకు వాస్తవాలు చెప్తున్నా, దానివల్లే వాళ్ళు నన్ను అటాక్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ప్రకారం నేను భయపడితే నేను ఏం చేయాలండి? నేను ఏం చేయాలి? వీడియోలు చేయడం ఆపేయాలి. అప్పుడే కదా నేను భయపడినట్లు. వీడియోలు చేయడం ఆపేయాలి. ఇంతకంటే ఇంకా వేరే ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. అంటే ఎవరైనా భయపడుతున్నారన్న వాళ్ళకి నేను వీడియోలు ఆపేయాలి. భాస్కర్ రెడ్డి ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఆపేసిన, లేకపోతే ఇంకొక ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఆపేసిన, రషీదులు నరికి చంపినప్పుడు నేను ఆపేసిన, నెక్స్ట్ నువ్వేరా అన్నప్పుడు నేను ఆపేసిన. ఇంకా ఏ విధంగా భయపడుతున్నారు అనేదానికి వాళ్ళు జస్టిఫికేషన్ ఇస్తున్నారో నాకు తెలియదు. బట్ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడంలో తెలుగుదేశం వాళ్ళు లక్ష్మీ పార్వతి గారి దగ్గర మొదలుపెట్టి ఇంకా ప్రతి ఒక్క మహిళను కూడా తూలనాడుతూ నీచాతి నీచంగా మాట్లాడుతూ జుగుప్సాకరంగా మీమ్స్ ట్రోల్స్ పెట్టి మా షర్మిలమ్మకు ప్రభాస్కు ఏదో ఉందని చెప్పేసి సోషల్ మీడియాలో మొత్తం ప్రచారం చేసి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ప్రచారం చేసి అవన్నీ చేసి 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 క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. మా అన్న వదిలిన బాణం అని చెప్పేసి ఇంతకుముందు షర్మిల గారు మాట్లాడితే ఆ బాణం వెళ్ళి ప్రభాస్కు గుచ్చుకుంది అని చెప్పేసి ఒక వివాహితను దారుణాతి దారుణంగా ట్రోల్ చేశారు. నేను ఈ విషయం చెప్పి ముగిస్తానండి. వర్రా రవీంద్ర విషయంలో కూడా వాడు ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడో లేకపోతే ఏదైనా చెడ్డగా మాట్లాడో అవతల వాళ్ళని ఏదైనా తిట్టింటే నేను దాన్ని నేను వెనకేసుకురాను, తప్పని చెప్తాను. కానీ షర్మిలమ్మ గురించి విజయమ్మ గురించి వర్రా రవీంద్ర పెట్టలేదండి. నేను బాండ్ పేపర్ మీద రాసిస్తా, వర్రా రవీంద్ర పెట్టలేదు పెట్టలేదు పెట్టలేదు. ఎందుకంటే మా పులివెందుల వాళ్ళ గురించి నాకు తెలుసు. అది వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే పెట్టి వర్రా రవీంద్ర పేరును వాడుకొని క్రియేట్ చేసి, నాకు అందుకనే డౌట్ అండి. ఇప్పుడు భాస్కర్ రెడ్డి మాలపాటి పెట్టిన దాంట్లో ఏది నిజం ఏది అబద్ధం అనేది నాకు తెలియదు. తెలిస్తే చెప్పాల్సింది ఎవరు? భాస్కర్ మాలపాటి చెప్పాలి. ఏదో ఒకరు చెప్పిద్దాం, ఆ నిజం కూడా చెప్పిస్తాం. వర్రా రవీంద్ర అయితే షర్మిలమ్మ గురించి విజయమ్మ గురించి పెట్టలేదు, అతని క్యారెక్టర్ అసాసినేషన్. సరే, వాళ్ళ పార్టీ వాళ్ళని తిట్టాడా, వాళ్ళ పార్టీలో ఉన్న మహిళలను తిట్టారా అంటే దాని గురించి నేను మాట్లాడను. ఒకవేళ తిట్టింటే తిట్టడం తప్పు అని చెప్తా.
జరిగింటాయి, వాళ్ళు తిట్టింటారు, వీళ్ళు తిట్టింటారు, ఇవన్నీ జరుగుతున్నాయండి. నేనేం మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం ఒక మాట మాట్లాడలేదు అని కూడా అనను. రెండు సైడ్ నుంచి జరుగుతున్నాయి, చర్యకు ప్రతిచర్య అనేది వస్తూనే ఉంది. కానీ ఇప్పుడు దురదృష్టవశాత్తు ఏం జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర అధికారం ఉంది కాబట్టి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తున్నారు, వాళ్ళ క్యారెక్టర్ అసాసిన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాధపడేలాగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బజారుకి ఇచ్చి నీచాతి నీచంగా ఘోరాతి ఘోరంగా వాళ్ళు చేస్తున్నారు. అందులో భాగంగా నా దాకా వచ్చే లోపల నన్ను ఏం చేస్తారంటే, ఇంకా నా నేనేమి ఎక్కడ ఫొటోస్ పెట్టలేదు, ఒకవేళ ఇప్పుడు నేను ఏదైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టినా అంటే ఎవరు నమ్మరు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మరు. సో కొత్తగా మనం ఏం డ్రామా క్రియేట్ చేద్దాం, ప్రదీప్ను ఇబ్బంది పెట్టాలా అంటే ఎక్కడో దాక్కున్నాడు, బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నాడు, ఆంధ్రాకు రాలేడు, మగతనం చూపిలేడు. ఎవరికి చూపించాలో మగతనం, ఎవరికి చూపించాలో మగతనం, రాలేడు, అది దాన్ని. మీరు ఎన్ని అన్నా, ఎంతగా వ్యక్తిత్వ హననం చేసినా, ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినా ఒకటైతే చెప్తా, నాకు తెలిసిన పని, నాకు ఇది చేస్తే ప్రజలకు మంచిదవుతుంది అన్న పని నేను చేస్తూనే ఉంటాను, అందులో నేను భయపడను. ఇంకా మగతనం ఎక్కడ చూపించాలి, దమ్ము ఎక్కడ చూపించాలి, ధైర్యం ఎక్కడ చూపించాలి, ఇప్పటికీ అపోజిషన్ వాళ్ళకి అర్థమవుతుంది. మీరు నెక్స్ట్ వన్ ఇయర్ ఇదే కామెంట్ రాస్తున్నాడు రా కింద, మేము మిమ్మల్ని ఇండియాకి పిలుస్తున్నాం, మీరు రావట్లేదు, మీరు భయపడుతున్నారు, ఇదే రాసుకుంటూ కూర్చోండి. అండ్ ఈ సందర్భంగా ఒకటైతే చెప్తున్నా అండి, చాలామంది మా ఊర్లో నేను మూడున్నర లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి స్కూల్లో మంచి కార్యక్రమం చేసినప్పుడు ఈ విషయం అయితే చెప్పాలండి, తెలుగుదేశం జనసేన వాళ్ళు పార్టీలకు అతీతంగా చాలామంది కింద మెసేజ్లు పెట్టి, అన్నా నేను జనసేన అయినా మిమ్మల్ని అభినందిస్తున్నాను, నేను తెలుగుదేశం మిమ్మల్ని అభినందిస్తున్నాను అని అన్నారు. I'm very happy అండి. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు మనం తోడ్పాటును అందిస్తే పది మంది పది మంచి కార్యక్రమాలు చేస్తారండి పార్టీలకు అతీతంగా. నేను ఈ విషయం కూడా చెప్పాను, మొన్న కూడా చెప్పాను, మా గ్రామంలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా వచ్చారు, మా ఊర్లో అంత ఐకమత్యం ఉంటుంది. కానీ కొంతమంది మాట్లాడతారండి, నిజంగా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు భాస్కర్ రెడ్డి మాలపాటి ఇష్యూ జరిగింది కాబట్టి కవర్ డ్రైవ్లు ఆడుకోవడానికి నేను ఏదో ఊర్లో డబ్బులు ఇచ్చేసి ఆగమేఘాల మీద చేయించానంట. ఒక రోజులో ఇరవై నాలుగు సీసీ కెమెరాల సిస్టమ్ని ప్రపంచంలో ఎవడైనా చేయగలండి? ఆరో తేదీ భాస్కర్ మాలపాటి అరెస్ట్ అయ్యాడు, ఆరో తేదీ ఐదో తేదీ పదో తేదీ మా ఊర్లో ప్రోగ్రాం పెట్టుకున్నాం. నాలుగు రోజులకి సీసీ కెమెరాలు మొత్తం అమర్చేసి, నేను అది కూడా చెప్పా, వాటర్ కూలర్ సిస్టము హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. పోయి ఆర్డర్ ఇవ్వాలి, ఆర్డర్ ఇస్తే ఒక పది రోజులు పడుతుంది, పది పదిహేను రోజులైనా పడుతుంది కదండి అది రావడానికి. మా ఊరికి, హైదరాబాద్కి మా ఊరికి నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు ఉంది. సో నేను ఆ రెండు మూడు రోజుల్లో ఆగమేఘాల మీద డబ్బులు ఇచ్చేసి నేను ఏదో మంచి పేరు తెచ్చుకోవడానికి చేసిన అని చెప్పి కూడా రాస్తున్నారండి. ఆరు నెలలుగా మేము ప్లాన్ చేసి డిఈఓ దగ్గర వాళ్ళు పర్మిషన్ తెచ్చుకొని గ్రామ పెద్దలు ఎందుకంటే పిల్లల భద్రతకు ముప్పు ఉంది, వాళ్ళు వాళ్ళు గొడవ పడుతున్నారు, ఏదో ఏదో జరుగుతుంది, ఆడపిల్లలకు కూడా భద్రత ఉండాలని చెప్పేసి వాళ్ళంతా తెచ్చి మాట్లాడితే నేను ఎన్నోసార్లు చెప్పాను, బాబు సీసీ కెమెరా అంటే పిల్లల ఇన్ఫర్మేషన్ ఉంటుంది, జాగ్రత్త, ఎవరు యాక్సెస్ చేస్తున్నారు ఇదంటే వాళ్ళు డిఈఓ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని డిఈఓ ఒక లెటర్ తెచ్చి ఆ లెటర్ నాకు చూపించిన తర్వాతనే నేను సరే అని చెప్పేసి నేను డబ్బులు ఇచ్చాను. వీటన్నిటికీ రెండు మూడు రోజుల్లో జరుపుతారండి. అంత టెక్నాలజీ ఉందా? అంత వెసులుబాటు ఉందా? ఈ ప్రపంచంలో ఏ దేశంలో కూడా జరగదు. కానీ నేను అది చేసిందంట చూడండి, అందులో కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి వెతుకుతారు. మంచి పని చేసిన నేను ఎక్కడ దాన్ని రాజకీయాలకు ఆపాదించలేను, ఎందుకంటే మా ఊరికి చేశా, తృప్తి నాకంతే, దానికి రాజకీయాలకు సంబంధం లేదు. కానీ నేను అది చేసింది కూడా దేనికోసం చేశాను అంటే ఈ భాస్కర్ రెడ్డి మాలపాటి విషయం నుంచి నన్ను నేను కాపాడుకోవడానికో, నాకు నేను ఎలివేషన్లు ఇచ్చుకోవడానికో నేను మా గ్రామంలో చేసిన అని చెప్పేసి మాట్లాడుతున్నానండి కొంతమంది తెలుగుదేశం వాళ్ళు. ఇంకా మంచితనానికి ఎక్కడండి కాలం ఉందా? నిజంగా ఇట్లాంటి విన్నప్పుడు మాత్రం బాధ వేస్తుందండి. భయము పుట్టగోసి పక్కన పెడితే చాలా బాధ వేస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, ప్రతిదీ రాజకీయం కాదు, మనం శత్రువులం కాదు. మంచితనం అన్నదాన్ని కొద్ది రోజులు బతకదిద్దాంరా, మనం చచ్చిపోతాం, కానీ మంచితనం అనేది బతికి ఉండాలి. అది భావితరాలకు కూడా అది పనిచేయాలి. ఇంత దారుణంగా దిగజారొద్దని చెప్తున్నా, తెలుగుదేశం వాళ్ళకే చెప్తున్నా.